ఏదో వార్త, చెడు వార్త చెప్తే ఏమంటాం, మంచి వార్త చెప్తే ఏమంటాం? చెడు వార్త చెప్పిన వ్యక్తిని మరొకసారి పలకరిస్తామా? మరొకసారి ఆ యొక్క వ్యక్తికి అవకాశం ఇస్తామా? ఎప్పుడు చూసినా చెడు వార్త ఏదో ఒకటి, ఇదిగో పలానా వారు చనిపోయారనో, పలానా వారికి ఎలా అయిందనో, అలా అయిందనో అన్న మాటలు మాట్లాడే వారికి ఎప్పుడు మనం చెవులు ఇవ్వము. కానీ మనల్ని గురించి మంచిగా పొగిడేవారు ఎవరైతే ఉంటారో, మన గురించి మంచి వార్త చెప్పేవారు ఎవరైతే ఉంటారో వారికి ఎప్పుడు మనం ఏం చేస్తాం? ఒక అవకాశం ఇస్తాం, వారిని గొప్పవారిగా ఎంచుతాం. కారణం, మన గురించి ఒక గొప్పదైన ఆలోచన వారికి ఉంది, మన గురించి ఒక గొప్పదైన ప్రణాళిక ఉన్నది. గొర్రెల కాపరులు యేసుక్రీస్తు వారి యొక్క ఆ జన్మదిన ఆ యొక్క ప్రణాళికలో క్రిస్మస్ భాగంలో మనం చూసుకుంటే, గొర్రెలు రాత్రికాల సమయంలో గొర్రెలను కాస్తుంటున్నారు. వచనంతో మాట్లాడుతున్నాడు, శుభవచనముతో వారిని పలకరిస్తున్నాడు. ఆ శుభవచనము క్రీస్తు వైపు వారిని నడిపింది. ఆ శుభవచనము వారిని గొప్పదైన విధంగా ఆశీర్వాదము పొందుకునే విధంగా చేసింది. ఆ శుభవార్త క్రీస్తు యొక్క మార్గములో నిత్యము నడిపించబడే విధముగా ఆయనను కన్నులారా చూచే అందరి విషయంలో ప్రతిదీ మంచిది ఇవ్వడానికి ప్రోత్సహించేది తల్లిదండ్రులైతే, వారికంటే ఇంకా గొప్పవారు ఎవరైనా ఉన్నారంటే దేవుడు ఒక్కడు మాత్రమే. పిల్లలు ఎప్పుడు పిల్లలకి ఎప్పుడు తల్లిదండ్రులు గొప్ప వాటినే ఇస్తారు, మంచి వాటినే ఇద్దామని ఆ ప్రయత్నం చేస్తారు, అందుకోసం కష్టపడతారు. కానీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ కంటే ఇంకా అమితమైన ప్రేమ దేవుని ప్రేమ. ఆ ప్రేమ పాపములో ఉన్న ప్రతి ఒక్క నరుణ్ణి రక్షణలోకి నడిపించడానికి తన కుమారుని లోకానికి పంపించింది. ఆ ప్రేమ ఆ కలువరి సిలువలో ఆయన మరణించే విధంగా చేసింది. ఆ ప్రేమ మనందరి యొక్క జీవితంలో రక్షణ మార్గాన్ని తెలియజేసింది. ఆ రక్షణ మార్గము మనలను క్రీస్తు ప్రేమలో, క్రీస్తులో బలపరచబట్టకు, ప్రతిదినము శక్తి పొందుకుంటకు, బలము పొందుకుంటకు, ఆరోగ్యం పొందుకుంటకు ఆ ప్రేమ మనల్ని ఏం చేస్తుంది? ప్రతిదినము నడిపించగలదు. ఇక్కడ కూర్చున్న మనందరం పనులు చేస్తున్నాం.